నమస్తే, welcome to aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, జగన్మోహన్ రెడ్డి ప్రచారంలో కొత్తదనం ఏమన్నా ఉంటుందేమో అని చెప్పేసి ఆశించిన వాళ్ళందరికీ నిరాశ తప్ప ఇంకోటి లేదు. సేమ్ అదే డైలాగులు, అదే. ఆయన ఎక్కువగా ఫోకస్ పెట్టింది దేని మీద అంటే చంద్రబాబు నాయుడు ముసలాడు, వృద్ధుడు అనేటటువంటి అంశం మీదే ఇంకా దాని మీద కాన్సన్ట్రేట్ చేసి గట్టిగా కొట్టేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. సో ప్రజలు ఇప్పుడు ఈయన ముసలోడు కాబట్టి వద్దులే, ఈయనకన్నా యువకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డిని ఎన్నుకుందాం అనే ఆలోచనలోకి పోనీ ఆయన వేసిన ట్రాప్లోకి పడిపోయేటటువంటి అవకాశం ఉందా? అసలు కనిపిస్తోందా? ఎందుకు మరి ఇది ఇంత ముఖ్యమైనటువంటి ఎన్నికల్లో ఇంకా అదే వ్యూహంతో ఇంకా అదే పాత చింతకాయ పచ్చడితో వెళ్తున్నాడు?
జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఆయన్ని ప్రజల దృష్టిలో చాలా చిన్న పిల్లాడు, అనుభవరాహిత్యంతో ఉన్నాడు, మన ఇంట్లో మన పిల్లలతోటి అంటే వాళ్ళ ఏజ్ గ్రూప్ ఆడు అని చెప్పని చిత్రీకరించుకోవాలని చెప్పని ఒక తాపత్రయం ఆయన. ప్రసంగించే ప్రతి సందర్భంలో కూడా మీ బిడ్డ మీ బిడ్డ మీ బిడ్డ అని చెప్పని చెప్తూ ఉంటాడు. మళ్ళీ ఆయనే జగనన్న అని చెప్పని ఆయనకి ఆయనే చెప్తూ ఉంటాడు. ఇక్కడ ఇదే జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ప్రొద్దుటూరులో మాట్లాడుతా, నేను చాలా చిన్నోడినబ్బా, నేను చాలా చిన్నపిల్లోడినబ్బా అని చెప్పని చెప్తున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండు డిసెంబర్ ఇరవై ఒకటి ఆయన పుట్టారు. యాభై ఒక్క సంవత్సరాల నుండి మూడు నెలలు అయింది ఆయన వయసు. ఆయన చిన్నపిల్లాడేంటి, ఆయన బిడ్డేంటి, ఆయన నేనేదో నవయువకుణ్ణి అని చెప్పని చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నాడు. నలభై ఏడు సంవత్సరాల వయసులో ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు. నలభై నాలుగు సంవత్సరాల వయసులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. కాబట్టి ఆయన యువ ముఖ్యమంత్రి అని చెప్పని చెప్పుకునే అర్హత కూడా లేదు when compare to Chandrababu Naidu గారు.
అవును.
ఇంకొంచెం ముందుకెళ్తే చంద్రబాబు నాయుడు గారు ఇరవై ఎనిమిది సంవత్సరాలకి ఎమ్మెల్యే, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న వాళ్ళ నాన్నగారి కొడుకుగా ఎంపీ గెలిచాడు ఆయన ముప్పై ఏడు సంవత్సరాల వయసులో. చంద్రబాబు నాయుడు గారు ఒక సామాన్య రైతు కొడుకు, విద్యార్థి నాయకుడిగా యూనివర్సిటీలో విద్యార్థి సంఘ ఎన్నికల్లో నెగ్గి విద్యార్థి సంఘ నాయకుడిగా ఆయన రాజకీయాల్లోకి వచ్చి ఇరవై ఎనిమిది సంవత్సరాల వయసులో ఎమ్మెల్యే అయ్యారు. ముప్పై సంవత్సరాల వయసులో మంత్రి అయ్యారు. మంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారికి ఎన్టీ రామారావు గారు అమ్మాయిని ఇచ్చారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు తను మాత్రమే రాజకీయాల్లో స్వయం కృషితో ఎదిగిన నాయకుడిగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. మొన్న కడప జిల్లాలో ప్రచారం మొదలుపెట్టిన దగ్గర నుంచి మళ్ళీ వింటున్నాం, డెబ్బై ఐదు సంవత్సరాల ముసలి ఆయన, ఎస్ చంద్రబాబు నాయుడు గారికి రేపు ఇరవై తారీఖుకి డెబ్బై నాలుగు నుండి డెబ్బై ఐదు సంవత్సరాలకు అడుగు పెడుతున్నారు ఆయన. అంటే వయసు మెన్షన్ చేస్తున్నారు మీరు, మరి ఆయన ఎనర్జీ లెవెలు మీకు యాభై ఒక్క సంవత్సరాలు, చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికీ కొబ్బరికాయ నేలకి కొడతా ఉన్నారు.
వంగి
మీకు కొబ్బరికాయ కొట్టడానికి పంతులు గారు ఒక రాయి పైకెత్తి పట్టుకోవాల్సి వస్తుంది మీకు. మీరేం యువకుడు?
క్రికెట్ స్టంపులు పెట్టి
మీరు తిరుపతి కొండ చంద్రబాబు నాయుడు గారు ఎక్కారు, మీరు ఎక్కారు. ఆయన ఎంతసేపట్లో ఎక్కారు, మీరు ఎంతసేపట్లో ఎక్కారు?
ఓకే,
మొత్తం చెమటలకు బట్టి నీరు గారిపోయి ఎక్కారు జగన్మోహన్ రెడ్డి గారు.
లేదు తిరుపతి కొండ ఎక్కినట్లేరు ఈయన.
చిరంజీవి గారు ఎక్కారు, పవన్ కళ్యాణ్ గారు ఎక్కారు, జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కారు, చంద్రబాబు నాయుడు గారు ఎక్కారు. ఆయనతో కంపేర్ చేసి మీరు ప్రతి సందర్భంలో ముసలైన ముసలైన అంటున్నారు. వయసు ప్రాతిపదికన నాయకత్వం నాయకత్వాన్ని ఎంపిక చేసుకోరు. వాళ్ళ సమర్థత, పాలనా దక్షత, వాళ్ళకి ఉన్న కమిట్మెంటు, వీటి ప్రాతిపదికగా నాయకత్వాన్ని ఎంపిక చేసుకుంటారు ప్రజలు. మీరు యువకుడు అని చెప్పని యువతరం ప్రతినిధిగా మిమ్మల్ని భావించి రెండు వేల పంతొమ్మిదిలో మీకు అవకాశం కల్పించారు. రెండు వేల పంతొమ్మిదికి ముందు మీరు మీరు ప్రతిపక్ష నాయకుడు, రెండు వేల పంతొమ్మిది తర్వాత మీరు ముఖ్యమంత్రి. చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ ప్రతిపక్ష నాయకుడు. మీరు పదే పదే ప్రస్తావిస్తున్న చంద్రబాబు నాయుడు గారిని, మీరు పదే పదే ముసలాయన అంటున్న చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిదిలో ఒకసారి ప్రతిపక్ష నాయకుడిగా బాధ్యతలు మారిన తర్వాత ఎన్ని సందర్భాల్లో ఆయన ప్రజలకు చేరువయ్యారు? రెండు వేల ఇరవై రెండులో జరిగిన మహానాడు దగ్గర నుంచి మొదలుపెట్టి మినీ మహానాడు అని చెప్పని రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించారు. బాదుడే బాదుడు అని చెప్పని రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలో ప్రతి నియోజకవర్గానికి పర్యటన చేశారు. ఇదేం కర్మ ఈ రాష్ట్రానికి అని చెప్పని ప్రతి నియోజకవర్గంలో పర్యటన చేశారు. పర్యటన చేయడమే కాదు, అర్ధరాత్రిళ్ళు దాకా సభల్లో పాల్గొన్నారు ఆయన, సుదీర్ఘ రోడ్ షోల్లో పాల్గొన్నారు.
ఆ సందర్భాల్లోనే కదా కరెంటు దించి రాళ్ళు వేయించిన ఘనత కొంతమంది నాయకులు సొంతం చేసుకున్నారు.
అవును, ఇదేం కర్మ ఈ రాష్ట్రానికి. తర్వాత మీ భవిష్యత్తుకు నా surety, vision twenty forty seven document release, irrigation ప్రాజెక్టుల విధ్వంసం, ఇసుక సత్యాగ్రహం, ఇట్లా రకరకాల కార్యక్రమాలు తీసుకొని మీ మీద ఎగబడి ప్రజల్లోకి వెళ్ళి చైతన్యపరుస్తూ ఉన్నారు ఆయన.
అవును
గంటల తరబడి పర్యటన చేస్తూ ఉన్నారు, రోజులో గంటల తరబడి ప్రసంగిస్తూ ఉన్నారు. మీరు ఎన్నికల ప్రచారం చేస్తూ ఉన్నారు ఏసీ బుల్లెట్ ప్రూఫ్ బస్సులో.
అవును
ఉదయం ఇంటరాక్షన్ ప్రోగ్రాము, సాయంత్రం ఒక సభ, మండు టెండల్లో రోజుకు మూడు సభల్లో పాల్గొంటున్నారు ఆయన. ప్రతిరోజు ఎన్ని లక్షల మంది ప్రజలతో ఆయన ఇంటరాక్ట్ అవుతున్నారు. మీరు ఆయన్ని పట్టుకొని ముసలైన ముసలైన అంటున్నారు. ఆయనకున్న ఎనర్జీ లెవెల్లో ఎన్నో ఉంటుంది మీ దగ్గర. ఇప్పటికీ గంటా పదంగా పేపర్ చూడకుండా ఒక గంట సేపు ప్రసంగించగలిగే సామర్థ్యం అనుకుంది. రెండు లైన్లు పేపర్ చూడకుండా ప్రసంగిస్తారా మీరు? యువకులు కదా, కొత్త జనరేషన్ ప్రతినిధి కదా మీరు. మీకు ఆయనకన్నా ఎక్కువ ఐక్యూ లెవెల్ ఉండుండాలి కదా, టెక్నాలజీతో మీకు ఇంకా ఎక్కువ పరిచయం ఉండుండాలి కదా. ఏ అంశంలో మీరు ఆయనతో పోటీ?
మీరు రాజకీయపు వారసుడిగా రాజకీయ రంగ ప్రవేశం చేశారు. ఆయన స్వయం కృషితో ఎదిగాడు. మీరు ఆయన పట్టుకొని పదే పదే కించపరిచే ప్రయత్నం చేస్తున్నారు. మీరేదో చిన్న పసిపిల్లాడిలాగా యాభై రెండో సంవత్సరంలోకి వచ్చేసారు. మీరు కూడా ఏం బాలాకుమారుడు కాదు. అయినా సరే ఆయనకన్నా మోర్ ఎనర్జెటిక్గా ఉండుండాలి. ఉన్నారా? ఆయనతో పాటు వంగి కొబ్బరికాయ కొట్టండి. ఒక వెయ్యి కొబ్బరికాయలు ఆయన మీరు ఇద్దరు వంగి కొట్టండి చూద్దాం. వంద కొట్టండి, పది కొట్టండి. మీరు చంద్రబాబు నాయుడు గారి విధానాలను ప్రశ్నించండి, ఆయన లేవనెత్తుతున్న అంశాల్లో లోపాలు ప్రశ్నించండి, ఆయన పాలనలో జరిగిన వైఫల్యాలను ప్రస్తావించండి. అది విధానాల ప్రాతిపదికగా జరిగే రాజకీయం. ఆయన మిమ్మల్ని ఏ అంశాల్లో ప్రశ్నిస్తున్నారో వాటికి సూటిగా స్పష్టంగా సమాధానం చెప్పగలిగే స్థైర్యం మీ దగ్గర ఉంటే సమాధానం చెప్పండి. వాటికి చెప్పలేక మీరు డీవేట్ అయ్యి ప్రజల ముందు మిమ్మల్ని మీరేదో ఒక బాలాకుమారుడిగా చిత్రీకరించుకుంటా ఆయన్ని ముసలాయన ముసలాయన అని చెప్పని ప్రస్తావిస్తుంటే ప్రజలు ఇవాళ నవ్వుకుంటున్నారు. ఆ ముసలాయన ఆయన ఎనర్జీ లెవెలు, ఆయన ప్రజలతో ఇంటరాక్ట్ అవుతున్న తీరు, ఒక్కొక్క రోజులో ప్రసంగిస్తున్న సభలో పర్యటిస్తున్న దూరం, మీరు పర్యటిస్తున్న తీరు, ఇవి చూసిన తర్వాత అదే ప్రజలు నవ్వుకుంటున్నారు.
అవును. ఈ మధ్య కొన్ని ట్రోల్స్ కూడా వచ్చాయి. సాయంత్రం ఆరైపోయింది ప్రతి సభలోనూ, ఆరైపోయింది కాబట్టి చీకటి పడిపోయింది కాబట్టి సెక్యూరిటీ వాళ్ళు వద్దంటున్నారు, ర్యాంప్ వద్దంటున్నారు, క్షమించండి అని చెప్పేసి ఆయన ప్రతి సందర్భంలో చెప్తుంది. మూడు మూడు సభలో నాలుగు సభలో చెప్పినట్టున్నారు. సో దాని మీద కూడా రకరకాల ట్రోల్స్ వస్తున్నాయి. మరి అంతకన్నా ఎక్కువగా మరి ఆరు గంటలకి ఆయన ప్యాకప్ చెప్పుకుంటుంటే దాదాపు పది గంటల వరకు రోడ్ షోలు, అది కూడా చంద్రబాబు పార్టిసిపేట్ చేస్తున్నారు కదా అంటూ ఆ రెండు క్లిప్పింగ్లను జతపరిచి కూడా కొన్ని ట్రోల్స్ వస్తున్నాయి.
ఇక్కడ ఒక వాస్తవ పరిస్థితి ఏంటి అంటే, చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండగా చాలా తీవ్రంగా నక్సలైట్ సమస్యని హ్యాండిల్ చేయాల్సి వచ్చింది. దాని పర్యవసానం నక్సలైట్ హిట్ లిస్టులో ఆయన మొట్టమొదటి స్థానంలో ఉన్నారు. కాబట్టే రెండు వేల మూడు అక్టోబర్ ఒకటో తారీఖు రోజు తిరుపతి అలిపిరి దగ్గర ఆయన మీద క్లైమర్ మోన్స్ క్లై క్లైమర్ క్లైమర్ మైన్స్ దాడి జరిగింది.
క్లమైర్ మోన్స్
ఆయన త్రుటిలో ప్రాణాలని కాపాడుకోగలిగారు. మృత్యుంజయుడిలాగా ఆ బుల్లెట్ ప్రూఫ్ కార్ అయి ఉంటానా అంతెత్తున ఎగిరి పడినా కూడా ఆ బ్లాస్టింగ్లో ఆయన ప్రాణాలతో బయటపడ్డారు. ఆయన విభజిత రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండగా కూడా ఆయన హయాంలో పదిహేను మంది ఎర్రచందనం స్మగ్లర్లు ఎన్కౌంటర్ అయ్యారు. ఆయన లైఫ్ థ్రెట్లో ఉంది. థ్రెట్లో ఉంది కాబట్టే కేంద్ర ప్రభుత్వం ఆయనకి జెడ్ప్లస్ కేటగిరీ రక్షణ కల్పించింది. ఆయన ఆ రక్షణలో ఉండి కూడా మీ శ్రేణులు ఆయన మీద భౌతిక దాడులకు పాల్పడుతున్న నందిగామలో ఒకసారి రాళ్ల దాడి చేశారు, అమరావతి పర్యటన సందర్భంగా రాళ్ళు చెప్పులు దాడి చేశారు, ఎర్రగొండపాలెంలో రాళ్ల దాడి చేశారు, పుంగనూరు దగ్గర రాళ్ల దాడి చేశారు.
అంగళ్ళ దగ్గర. అయినా సరే ఆయన తెగించి వాళ్ళ నిత్యం ప్రజల్లో ఉంటున్నారు. ఆయన మీ ఉడత ఊపులకి దడవకుండా బెదరకుండా ఆయన ప్రజలతో మమేకవుతున్నారు. మీరు బ్యారికేడ్లు, పరదాలు, వేల మంది పోలీసులు, బుల్లెట్ ప్రూఫ్ బస్సులు, మీకు చంద్రబాబు నాయుడు గారి గురించి ప్రశ్నించే నైతికత ఉందా? స్థైర్యం ఉందా? పదే పదే మీరు మిమ్మల్ని మీరు అంటే యువతరం ప్రతినిధి అని చెప్పుకునే ప్రయత్నం చేస్తారు. అలాగే ర్యాంపు నిర్మాణం చేయించి ఆ ర్యాంపు వాక్ చేయడానికి ఆరు గంటలైతే మిమ్మల్ని భద్రతా సిబ్బంది ఎలో చేయరా? నరేంద్ర మోడీ గారు చేస్తున్నారు, రాష్ట్రపతి గారు చేస్తున్నారు, వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులు చేస్తున్నారు, మన రాష్ట్రంలో ప్రతిపక్ష నాయకులు చేస్తున్నారు. ప్రజలతో మమేకం అయి ఉండి ఎన్నికలు సమీపిస్తున్న సందర్భంగా మీ సోషల్ మీడియా ఏమో మిమ్మల్ని పులి సింహం అని చెప్పని చెప్తారు.
అంటే అక్కడ సభకు వచ్చింది మొత్తం వాళ్ళ జనమే కదా, వాళ్ళ జగన్మోహన్ రెడ్డిని అభిమానించి వచ్చిన వాళ్ళే కదా. మరి ఆ మాత్రం కూడా సెక్యూ అంటే అంతకుమించి చాలా సెక్యూరిటీ మెజర్స్ ఫాలో అవుతుంటారు. పైగా ప్రత్యేక చట్టం తెచ్చి మరి అద్భుతమైనటువంటి సెక్యూరిటీని ఏర్పాటు చేస్తున్నారు. అయినా సరే ఆరు గంటల తర్వాత జస్ట్ ర్యాంప్ మీద వెళ్ళలేని పరిస్థితి ఎందుకుంటారు?
నూటికి నూరు పాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిలో ఆ ఎనర్జీ లెవెల్ ఎగ్జాస్ట్ అయిపోయింది. ఆయనకి కల్పించబడ్డ ఇమేజ్ అంతే తప్ప వాస్తవ రూపంగా ఆయన వయసుకు తగిన స్థైర్యం ఆయన దగ్గర లేదు, ఆ ధైర్యం ఆయన దగ్గర లేదు. అన్నిటికన్నా ముఖ్యంగా సమస్యని సవాలుగా తీసుకొని ఎదుర్కోగలిగే స్థితప్రజ్ఞత ఆయన దగ్గర లేదు.